Hi everyone, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఇవాల్టి రెసిపీ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ప్రొద్దుటూరు స్టైల్ ఎండుమిర్చి పప్పు ఎలా చేసుకుందామో చూసేద్దామా? ఫస్ట్ పప్పు నానపెట్టుకున్నానండి నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. ఈ గ్లాస్తో తీసుకొని గ్లాస్ నిండా నానబెట్టుకున్నాను. మీరైతే అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే పప్పు కడిగేసుకొని హాట్ వాటర్ పోసేసుకుంటే సరిపోతుంది, చక్కగా రెడీ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? ఫస్ట్ మెయిన్ ఇది ఎండుమిరపకాయ పప్పు కాబట్టి ఎండుమిరపకాయలు 10 తీసుకోండి. కొంచెం కారం ఉన్నవైతే ఒక 5 అయినా సరిపోతాయి, కారం లేనివైతే 10. అలాగే చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, క్రిస్టల్ సాల్టు, ఒక 4 టమాటాలు, రెండే రెండు ఉల్లిపాయలు, పసుపు, ఇంగువ, కరివేపాకు, అలాగే పోపు గింజలు. పోపు కోసం సింపుల్గా టేస్టీగా ఎక్సలెంట్, అసలు మీరు ఎప్పుడూ మర్చిపోలేని టేస్ట్ అండి ఇది మాత్రం. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, టమాటాలు 4 పచ్చాలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కత్తెరతో కట్ చేశాను. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇప్పుడు పప్పులో యాడ్ చేయాలి. ఫస్ట్ ఎండుమిర్చి యాడ్ చేయండి, విత్తనాలతో సహా వేయండి. ఇంకా మీరు ఎక్కువ కావాలంటే స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు అయితే వేసుకోవచ్చు. మా ఇంట్లో కొంచెం తక్కువ తింటారు, పిల్లలు ఉన్నారు, అందుకని నేను తక్కువ వేశాను. ఇప్పుడు తరిగి పెట్టుకున్న టమాటాలు, అలాగే చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. దీనిలో యాడ్ చేసుకునే పదార్థాలు ఇవేనండి. ఇంకా కుక్కర్ లాక్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ రానిద్దాం. చూడండి, నేను ఫ్లేమ్ అయితే అంత తక్కువ పెట్టాను. అలాగైతేనే మనకి ఎండుమిర్చి చక్కగా కుక్ అవుతాయి. మీడియం ఫ్లేము, ఇంకా మీకు కుదిరితే కొంచెం సిమ్లో అయినా పర్వాలేదు, విజిల్ త్వరగానే వస్తుంది. విజిల్ వచ్చినాక చూపిస్తాను. కుక్కర్ విజిల్ వచ్చే లోపల ఒక పాయ తీసుకొని చిన్నులపాయ ఒలుచుకొని పక్కన పెట్టుకున్నాను పోపు కోసం. కుక్కర్ విజిల్ వచ్చింది. కుక్కర్ విజిల్ వేసింది కదండి, అది వదిలే లోపల మనం పోపు పెట్టేసుకుందాం. పోపు కోసం ఒక గంటె నూనె వేసుకున్నాను మట్టి పిడతలో. హడావుడి లేకుండా ఒక గిన్నెలోకి ఎండుమిర్చి, కొన్ని పచ్చెనగపప్పు, కొంచెం మినపగుళ్ళు, అలాగే కొన్ని ఆవాలు, జీలకర్ర ఇలా కలిపేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు నూనె కాగింది కదా, దాంట్లో ఇవి వేసేసేయండి.
దీనిలో కరివేపాకు, ఆనియన్స్ సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్నవి పోపులో యాడ్ చేసుకోండి. ఒక గంట చాలండి, ఎక్కువ వేయక్కర్లా నూనె. పప్పుకి కొంచెం పప్పే కాబట్టి మీకు కావాలంటే వేసుకోండి. ఈ ఉల్లిపాయలు వేగటానికి కొంచెం పసుపు, అలాగే సాల్ట్ కొంచెం వేసుకోండి. గడ్డ పడిపోయింది నేను వేస్తుంటే, అది చాలు. ఉల్లిపాయ అనేది చక్కగా వేగటానికి ఈ రెండు సీజనింగ్గా వేసాను. ఉల్లిపాయ బాగా చక్కగా వేగాలండి, వేగితేనే టేస్ట్గా ఉంటుంది. పోపే ఈ పప్పుకి చాలా ఇది. ఇప్పుడు చిన్నులపాయలు వేద్దాం. చిన్నులపాయలు అలాగే వేయండి, నలగొట్టకుండా బాగుంటాయి, అక్కడక్కడ తగులుతూ ఉంటాయి. ఈ ఉల్లిపాయలు వేగే లోపల మనం పప్పు ఉడికిందేమో కుక్కర్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. దీనిలో ఇప్పుడు మనం కొంచెం క్రిస్టల్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇది ఎనుపుకుందాము చక్కగా మెత్తగా అయ్యేటట్టు. ఈ ఎండుమిర్చి కూడా కొంచెం నలిగే విధంగా ఎనుపుకోండి, అప్పుడు బాగుంటుంది పప్పు. మనం కారం ఏమీ వెయ్యము, ఎండుమిర్చి కారమే పప్పులోకి, అందుకని కంపల్సరీ ఎండుమిర్చి కాస్త నలిగేటట్టుగా ఎనుపుకోవాలి. చాలా బాగుంటుందండి, భలే కారం కారంగా అదొక ఫ్లేవర్తో టేస్ట్తో ఈ పప్పు చాలా బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయలు చక్కగా వేగిపోయినాయి. పప్పు ఈ విధంగా ఎండుమిర్చి నలిగేటట్టుగా చక్కగా పప్పు గుత్తో స్మాష్ చేసుకోవాలి. మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ పప్పు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు పోపులో ఈ పప్పు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఇంగువ యాడ్ చేసుకోండి టాప్లో, చాలా బాగుంటుంది. పోపులో కన్నా ఈ పప్పుకి పైన యాడ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, రెడీ అయిపోయింది. అంతే, yummy recipe Proddatur style ఎండుమిర్చి స్పైసీ పప్పు రెడీ అండి. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఆహా అంటారు. సూపర్ టేస్టీగా ఉంటుంది, కారం కారంగా చాలా బాగుంటుంది. మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఇలాంటి మంచి మంచి వంటకాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తేనే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. అలాగే మీరు నా రెసిపీస్ని ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు కామెంట్ చేసేసేయండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను మీరు పలానా చోటు నుంచి చూస్తున్నారు అని చెప్పని. నేనైతే ఏపీ నుంచి చేస్తున్నాను. And thank you for watching. Like చేయడం మర్చిపోవద్దబ్బా. Bye bye.